ఇప్పుడు నేను welcome back to Yuktha vlogs. ఇప్పుడు నేను చూపించబోయే గిన్నె నీట్గా ఉంది కదా, ఇలా ఉన్న గిన్నెని అలా మార్చి చేసి చూపించాను అనమాట. కేవలం ఒక 10 నిమిషాల్లో, అది ఎటువంటి హ్యాండ్ స్ట్రెయిన్ అవ్వకుండా. చాలా హెవీగా మాడిపోయింది. స్మెల్ ఎక్కడి నుంచి వస్తుందో అనేది కూడా అర్థం కాకుండా అన్నట్టు నేను వేరే వాళ్ళ ఇంట్లో వస్తుంది అనుకున్నాను, కానీ మా ఇంట్లోనే వస్తుంది. అలా జరిగిపోయింది అనమాట సిచ్యువేషన్. పాలు పొయ్యి మీద పెట్టి మాడపెట్టేశాను. 3/4 అలా మాడిన గిన్నెలో 3/4 కప్పు, 3/4 వరకు మాడిన లెవెల్ వరకు వాటర్ యాడ్ చేసుకొని బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకొని బాగా మరగపెట్టాలి. స్టవ్ మీద పెట్టి సిమ్లోనే పెట్టాలి, హైలో పెట్టద్దు, ఇంకా హెవీగా మాడిపోతూ అన్నట్టు ఉంటుంది. సిమ్లోనే పెట్టి కొద్దిగా నిమ్మరసం లేదా వెనిగర్ అయినా వాడచ్చు. మా ఇంట్లో వెనిగర్ లేదు, అందుకని నిమ్మరసం వాడాను. ఈ చిన్న చిట్కాని ఫాలో అయితే ఎంత డార్క్గా మాడిపోయినా కానీ ఈజీగా రిమూవ్ చేసేయచ్చు అనమాట. దీన్ని కొద్ది కొద్దిగా మరిగే వరకు ఉంచాలి. ఆ బేకింగ్ సోడా, లెమన్ జ్యూస్ అంతా పట్టేలాగా అన్నట్టు ఊరక కలతిప్పుతూ ఉన్నాను. చూసారా, ఈజీగా స్ట్రెయిన్ అనేది, ఆ డార్క్ స్ట్రెయిన్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇలా వాడడం వల్ల. కేవలం ఒక 10 నిమిషాలు టైం స్పెండ్ చేయాలి మనం, ఏ స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా, ఏమీ స్ట్రెయిన్ అవ్వకుండా, అంతే, ఈజీగా రిమూవ్ చేసేయచ్చు అనమాట. కొంచెం బాగా మరిగే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. చల్లబడిపోయాక వాటర్ ఇలా వచ్చాయన్నమాట. వేడి మీద తిప్పలేం కదా, అవి నీళ్లు చింది మన మీదే పడుతున్నాయి, అందుకని చల్లబడ్డాక తిప్పాలి. చూసారా, అదంతా ఈజీగా రిమూవ్ చేశాను స్పూన్తో. చాలా ఈజీ. నేను సెల్ఫ్గా వీడియో తీయడం వల్ల మీకు కట్ అయింది. విమ్ జెల్తో ఆ స్టీల్ స్క్రబ్బర్తో క్లీన్ చేశాను అనమాట. ఈ డార్క్ స్పాట్ కూడా పోతుంది, పీతాంబరి పౌడర్ వాడితే ఈజీగా పోతుంది. కానీ నా దగ్గర పీతాంబరి పౌడర్ లేక ఆగిపోయాను. చాలా నీట్గా వచ్చింది కదా. ఇలాంటి మరెన్నో చిట్కాలను తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.